Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారు. ఇక మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతున్నాయి. ఇక ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా జరగనున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను మనకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, దీనికి సంబంధించి కొత్తగా రూల్స్ అనేటివి తీసుకొచ్చారు. ఇక ఆ రూల్స్ ఏంటి, అలాగే మనకు ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది మనకు విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలన్నా, నాలాంటి వికలాంగుడికి సహాయం చేస్తే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీరందరూ కూడా సహాయం చేయండి. మీరు చేసే సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా మనకు ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా మరికొంతమంది సహాయం చేస్తారని, చాలామంది సహాయం చేయడానికి ముందుకు వస్తారని కూడా నేను ఎదురు చూస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహాయం చేయండి అన్న. వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు నాకు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి నాకు కూడా సహాయం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే తప్పకుండా మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ను మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇక ఆయన హామీ ఇచ్చి మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి కూడా ఆరు నెలల వరకు పూర్తి అవ్వడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ఎప్పటి నుంచి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారని మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మన అసెం మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని అసెంబ్లీ సమావేశాల సాక్షిగా మనకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులను అంటే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ యొక్క బడ్జెట్లో నిధులు అనేది కేటాయించి ఈ నిధుల్లో భాగంగా మనకు ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుని మనకు అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. ఇక ఎవరైతే మనకు ration card, Aadhaar card, bank account కలిగి ఉండి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా అందులో ఒకరికి మాత్రమే ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే మహిళలందరూ కూడా మనకు కొంతమంది అంటే పెన్షన్ తీసుకునే వారికి వస్తుందా లేకపోతే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. తప్పకుండా మీరు డ్వాక్రా మహిళలైనా అంటే డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా ఇస్తారండి. వారికి అభయహస్తం పింఛను వస్తున్నా కూడా ఐదు వందల రూపాయల పింఛను తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులు అనేది తప్పకుండా మీకు విడుదల చేస్తారు. పింఛనుకు దీనికి సంబంధం లేదు. మీకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉంటే చాలు, మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వారు ఉన్నారో అంటే మనకు వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారు వృద్ధాప్య పెన్షన్ కాకుండా మామూలు వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ కానీ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారు. వారికైతే ఈ పథకం వర్తించదండి. ఎందుకంటే వారికి ఆల్రెడీ పెన్షన్ కింద కొత్త పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు, నాలుగు వేల రూపాయల పింఛను. కాబట్టి వారికి నాలుగు వేల రూపాయల పింఛనుతో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందని ఈ యొక్క ఆర్థిక పరిస్థితిని అధిగమించాలి అంటే తప్పకుండా మనకు ఈ విధమైనటువంటి విధానాన్ని ఆచరించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి పింఛన్ తీసుకునే మహిళలకైతే ఈ యొక్క రెండు వేల ఐదు వందలు అనేది ఇవ్వరండి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదు. పింఛన్ తీసుకున్న వారికైతే తప్పకుండా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకం మహాలక్ష్మి గ్యారంటీ మీకు వీరికి అమలు కాదు. డ్వాక్రా మహిళలకైతే ఇస్తారు కానీ ప్రతి నెల కూడా మనకు చేయూత పింఛను అంటే ఆసరా పింఛను పొందుతున్న వారికైతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మీరు ఎవరైనా సరే ఇంకా ఈ తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు ఇంకా మీరు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి మీరు తప్పకుండా మీ యొక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెల నుంచి అంటే ముప్పై ఒకటితో అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి. ఇక ఆగస్టు నెలలోనే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. కాబట్టి మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి వస్తాయి వచ్చే నెల నుంచి. మహిళలందరూ కూడా తప్పకుండా ఎవరైతే ఈ మహాలక్ష్మి గ్యారంటీకి దరఖాస్తు చేసుకున్నారో, మీరు దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. మీకు ఖాళీగా ఉన్నప్పుడు తొందర ఏం లేదు, ఖాళీగా ఉన్నప్పుడు మీరు బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ అయితే చేసుకోండి. మీకు ఇప్పటికే లింక్ చేసుకున్న వాళ్ళకైతే అవసరం లేదు. ఇక కొత్తగా మీరు లింక్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు అందరూ కూడా లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు ఈ విధంగా మనకు అమౌంట్ అనేది జమ అవుతుంది. లేకపోతే మీకు ఇబ్బందులు అయితే వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా లింక్ అనేది చేసుకోండి. మీకు వచ్చే నెల నుంచి కూడా ప్రతి నెల మహిళల ఖాతాల్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం, రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి వివరాలు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తప్పకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం ఆలోచించకుండా వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత తప్పకుండా పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేస్తారని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.